ఆగస్టు నెల 3వ వారం నుండి mithuna rasi వారికి కలలో కూడా ఊహించని మార్పులు, వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఆగస్టు నెల 3వ వారం నుండి కూడా మొదలయ్యి mithuna rasi వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఎటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఊహించని రీతిలో పూర్తిగా మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారండి. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనను కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. mithuna రాశికి చెందిన వారి యొక్క భావాలు ఏ విధంగా ఉంటాయంటే చాలా ఆదర్శంగా ఉండేటటువంటి వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయండి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యమును కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు భావిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సరే సమయం వచ్చినప్పుడు మాత్రం వీరు అసలు ప్రతీకారం అనేది తీర్చుకోరు. సంతానంతో చక్కటి అనుబంధం ఉన్నా తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నం మాత్రము చేయలేరు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను సులువుగా వీరు అర్థం చేసుకుంటారు. చేతికి అందిన ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను కూడా వీరైతే అన్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అల్ప సంతోషాన్ని వీరిని చూసైతే మనం చెప్పవచ్చు. చిన్న విషయానికి చాలా సంతోషిస్తారు. తమ మాటల ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు ఈ సమయంలో లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలు అనేవి సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు అనేవి వికటించే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుందండి. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కొందరి ప్రవర్తన మీకు చాలా ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్తగా ఉండాలి. సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. ప్రారంభించబోయే పనులలో అప్రమత్తంగా ఉండాలి. సామరస్య ధోరణితో వ్యవహరించినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మానసికంగా దృఢంగా ఉండి ఎంతటి విఘ్నాన్ని అయినా సరే ఎదుర్కొంటారు. మీ రంగాలలో జాగ్రత్తలు అయితే అవసరమండి. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా అందుతుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరించాలి. కొన్ని సమస్యలు బాధించవచ్చు. అస్థిర నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కూడా పడతారు. మనోవిచారం కలుగుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు అనేవి కలగకుండా జాగ్రత్త పడాలి. ఖర్చులు కూడా పెరగవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరమండి.
నవగ్రహ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలత అనేది కనిపిస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ నెల 3వ వారం నుండి కూడా వీరికి కలలో కూడా ఊహించలేనటువంటి జీవితాన్ని వీరు పొందుతారు. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ రాశి వారి జీవితం మిథున రాశి వారికి ఈ నెల 3వ వారం నుండి కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవిత ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా అతిగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు అయితే ఉంటాయండి. అంతేకాకుండా మిథున రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కటి లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అలక పని, గృహోపకరణాల అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఎందుకు ఎంచుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత అనేది సంతరించుకుని ఉంటుంది. మీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకున్నట్లయితే దానికి స్పష్టంగా వీరికి తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారేమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈ రాశికి చెందిన వారు వ్యాపార వ్యవహారాలలో చాలా చురుకుగా ఉంటారు, అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరు కలిసి వస్తాయి. మిథున రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారండి. అంతేకాకుండా వీరి జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపులలో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వీరు వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వీరు వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్య, తులారాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైన వారు వీరి ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారతారు. కాగా మీనరాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మను పసుపు రంగు వస్త్రంలో చుట్టూ ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. మిథున రాశికి చెందినటువంటి వారికి బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు బుధవారంగా ఉంటుంది కనుక వీరికి సోమవారం కూడా కలిసి వస్తుందనే చెప్పాలండి. అంతేకాకుండా మిథున రాశికి చెందినటువంటి వారికి పసుపు, ఉదారంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులు. ఈ రంగుల వస్త్రం ధరించడం చేత మానసిక ప్రశాంతతని పొందుతారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం చక్కగా పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఏ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.